నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని బసవేశ్వర మండపంలో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు ఇప్పపల్లి నర్సింహులు మాట్లాడుతూ, వివాహ పరిచయ వేదిక ఆధునిక స్వయంవరం లాంటిది అని, ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్న పోసారం శ్రీనివాస్ కి అభినందనలు అని అన్నారు. అనంతరం సమాజ పెద్దలు మాట్లాడుతూ, వీరవైశ్య లింగాయత్ జంగమ వధూవరుల పరిచయ వేదిక సెప్టెంబర్ 29న పిఎస్ గార్డెన్ సంగారెడ్డిలో జరుగుతుందని, వధూవరులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. విశ్వ లింగాయత్ ట్రస్ట్ మ్యారేజ్ బ్యూరో అనేది తెలంగాణతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలలో గత 20 సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఉందని, ఈసారి సంగారెడ్డి జిల్లా వీరవైశ్య లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో స్థానిక జిల్లాకి విశ్వ లింగాయత్ ట్రస్ట్ మ్యారేజ్ బ్యూరో రావడం సంతోషకరమని సామాజిక పెద్దలు పేర్కొన్నారు. ప్రధాన కార్యదర్శి అనిమిశెట్టి జయప్రకాష్, జిల్లా ఉపాధ్యక్షులు పట్లోళ్ల చంద్రశేఖర్, ఎడ్ల బజార్ సమాజం అధ్యక్షులు గంధిక రాజు, మహేష్, స్వామి, ప్రశాంత్ పటేల్, market committee director Shivakumar, Amaradi, Shekhar Patel, Edula Sangameshwar, Mallanna, media coordinator Naveen, Ramoji తదితరులు పాల్గొన్నారు. RTI9 news Sadasivpet reporter G Shankar Goud.
కోరుతున్నాం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. వచ్చే ఆదివారం 29 సెప్టెంబర్ 2024 రోజున సంగారెడ్డి పట్టణంలో పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించ తలపెట్టినటువంటి వివాహ పరిచయ వేదిక. ఈ వివాహ పరిచయ వేదిక విశ్వ లింగాయత్ ట్రస్ట్ పాసారం విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారు ఎన్నో సంవత్సరాలుగా వివాహాలను జరుపుతూ వారు మున్ముందుకు వెళ్తున్నారు. అదే క్రమంలో మరి మారుమూల ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలకు చేరువ కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ వివాహ పరిచయ వేదిక సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సహకారంతో మరి పాసారం విజయ్ కుమార్ గారు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వివాహ పరిచయ వేదిక పెళ్ళికి ఉన్నటువంటి ఆడపడుచులు కానీ మన అన్నదమ్ములు కానీ ఈ యొక్క తల్లిదండ్రులు కూడా ఈ మంచి అవకాశాన్ని, ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళాలి లేకపోతే వేరే ప్రాంతాలకు వెళ్ళాలంటే, సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. మరి మన ప్రాంతంలోనికే సంగారెడ్డిలోకి వచ్చారు కాబట్టి సంగారెడ్డి జిల్లాలోని వీరశైవ లింగాయతులు, జంగమ మహేశ్వరులు ఈ యొక్క వివాహ పరిచయ వేదికలో పాల్గొని తమ తమ వధూవరులను సెలెక్ట్ చేసుకోవడానికి ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ మరి వీరశైవ లింగాయతులు కానీ జంగములు కానీ అందరూ కూడా రేపు ఎల్లుండి జరగబోయేటువంటి 29వ తారీఖున ఆదివారం పిఎస్ఆర్ గార్డెన్లో 10 గంటల నుంచి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ పక్షాన కోరుతున్నాం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఈ నెల 29వ తారీఖు ఆదివారం నాడు సంగారెడ్డి పిఎస్ఆర్ గార్డెన్లో విశ్వ హిందూ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక లింగాయత్ మరియు జంగమ మహేశ్వరులది నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిసారి ఈ సంగారెడ్డి జిల్లాలో నిర్వహించినందుకు ఆ ట్రస్ట్ వారికి సంగారెడ్డి జిల్లా మరియు సదాశివపేట పట్టణ తరఫుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనరల్గా అయితే సభ్యులందరూ ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తారు. కానీ సంగారెడ్డి జిల్లా సభ్యుల కోరిక మేరకు శ్రీనివాస్ గారు సండే రోజు మార్నింగ్ 10 ఓ క్లాక్ కూడా వచ్చి వారి యొక్క రిజిస్ట్రేషన్ బయోడేటాను చేసుకోవచ్చనే అవకాశం కల్పించినారు. కాబట్టి ఇట్టి అవకాశాన్ని సంగారెడ్డి జిల్లా సదాశివపేట మరియు సదాశివపేట మండలంలో ఉన్న లింగాయతులు, జంగమహేషులు అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఆ కార్యక్రమంలో పంచుకొని మీ యొక్క పిల్లలకు తోడ్పడుకో చేసుకోగలరని మనవి చేయించు.
ఓం శ్రీ గురు బసవ లింగాయ నమ. వీరశైవ లింగాయత్ మరియు జంగమ మహేశ్వరుల యొక్క వివాహ పరిచయ వేదిక సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యం లోపల వీరశైవ ట్రస్ట్ మ్యారేజ్ బ్యూరో పోసారం శ్రీనివాస్ వారి ఆధ్వర్యం లోపల ఈ నెల 29 ఆదివారం ఉదయం 10 గంటలకు పిఎస్ఆర్ గార్డెన్లో ఇది జరుపుతున్నారు. ఇట్టి వివాహ పరిచయ వేదికకు తల్లిదండ్రులతో పాటు వారి యొక్క పిల్ల వధూవరులను కూడా తీసుకొని వచ్చేసి అక్కడ వచ్చిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళి అక్కడ వీలైన అక్కడ వాళ్ళు ఆ యొక్క ఐడి నెంబర్ పిలిచిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క వివరాలు వాళ్ళు వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ పేరెంట్ చెప్పుకోవచ్చు, లేకపోతే అమ్మాయి కానీ అబ్బాయి కానీ కొంతమంది సెల్ఫ్గా వాళ్ళు చెప్పుకోవచ్చు. వాళ్ళు చెప్పని యెడల కూడా అక్కడ ఒక యాంకర్ కూడా రాబోతుంది. ఆమెకు మన యొక్క బయోడేటా ఆల్రెడీ మనం అక్కడ రిజిస్టర్ చేస్తాం కాబట్టి ఆ బయోడేటాను ఆ యొక్క యాంకరు క్లుప్తంగా ఆ యొక్క ఉన్నవారికి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా అనుకుంటే వాళ్ళు మీట్ అయ్యి వాళ్ళు కూడా డిస్కస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మంచి సదవకాశము. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగితే కూడా ఈ యొక్క సమాచారం దొరకదు. ఇట్టి ఈ యొక్క సమాచారాన్ని కూడా మనం ఆ రోజు ఉదయం 10 గంటల నుంచి దాదాపు 4:30 వరకు కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఒక ఐడి ఇస్తున్నాడు ఈ యొక్క పోసారం శ్రీనివాస్ గారు. వీళ్ళకి ఒక ఐడి ఇచ్చి ఒక 1 మంత్ ఒక వెబ్సైట్లో పెడుతున్నాడు. ఒక 1 మంత్ వరకు కూడా ఆయనకున్న డాటా అంతా కూడా వీళ్ళు తీసుకొని ఒకరికొకరు కాంటాక్ట్ మాట్లాడుకోవచ్చు. ఏదైనా వాళ్ళకి ఏదన్నా ఇంకేదన్నా అవసరం ఉంటే అప్పుడు శ్రీనివాస్ గారు కూడా ఎంటర్ అయ్యి దానికి సొల్యూషన్ చూపిస్తాడు. అంటే ఇట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్క వీరశైవ లింగాయత్ అండ్ జంగమ మహేశ్వరులకు తెలియజేయడమైనది.